ఈరోజు జిల్లా మాధ్యమిక విద్యాధికారి ప్రభుత్వ జూనియర్ కళాశాల నార్నూర్కి ఆకస్మికంగా వచ్చి, ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ తగ్గడానికి గల కారణాలు ప్రతి ఒక్క అధ్యాపకునికి అడిగారు. కళాశాల రికార్డులను పరిశీలించారు. అలాగే కళాశాల హాజరు శాతం పెంచేందుకు పలు సలహాలు సూచనలు ఇచ్చారు. విద్యార్థులతో మాట్లాడుతూ, వార్షిక పరీక్షలు మూడే నెలలు ఉన్నాదున క్రమం తప్పకుండా విధిగా కళాశాలకు హాజరై కళాశాలకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. రాకపోకలకు ఇబ్బంది కలగకుండా కలెక్టర్కి ఆర్టీసీ డిఎంతో మాట్లాడించి బస్సు సౌకర్యం కూడా కల్పించే ప్రయత్నం చేస్తామన్నారు.
మనం ఎందుకు ఉపయోగించుకోకూడదు? కాబట్టి మీరు రెగ్యులర్గా రావాలి. మీరంతా రెగ్యులర్గా వస్తారని నాకు మాట ఇవ్వాలి. ఈరోజు అంటే ఈ రోజు వచ్చిన వాళ్ళు రేపు రావట్లేదు, రేపు వచ్చిన వాళ్ళు మళ్ళీ ఎల్లుండి రావట్లేదు. సార్ అయితే క్లాసులు చెప్తున్నారు కదా మీకు ఎవ్రీడే. ఒకరు వచ్చినా ఇద్దరు వచ్చినా క్లాసులు జరుగుతున్నాయి. ముఖ్యంగా మనకేంటంటే మీరేంటంటే ఖచ్చితంగా రెగ్యులర్గా కాలేజ్కు రావాలి. ఎవ్రీడే కాలేజ్కి వచ్చినట్లయితే ఖచ్చితంగా 50 to 60% marks pass అయ్యే అవకాశం ఉంటుంది. ఎటువంటి కాపీ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. మీరు అటెండెన్స్ రెగ్యులర్గా ఉన్నట్లయితే డెఫినెట్లీ సార్లు చెప్పే పాఠాలే మీకు సరిపోతాయి పాస్ కావడానికి. మీకు అన్ని.